ఇటీవలే 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవుల జాతరను షురూ చేసింది. తొలి విడతలో 20 కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యులను నియమిస్తూ 99 మందితో జాబితా రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన నేతలకే పదవుల భర్తీలో అధిక ప్రాధాన్యత ఇచ్చారు చంద్రబాబు. ఇంతకు ఎవరు త్యాగరాజులు, వారికి దక్కిన పదవులేంటి?
కూటమి పార్టీల నేతలు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నామినేటెడ్ పోస్టుల భర్తీని ఎట్టకేలకు ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన నేతలకు పదవుల భర్తీలో ప్రాధాన్యత ఇచ్చాయి పార్టీలు. నెల్లూరు మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ను వక్ఫ్ బోర్డు చైర్మన్గా నియమించారు. అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు రూరల్ టీడీపీ టికెట్ ఆశించారు అబ్దుల్ అజీజ్. అయితే కోటంరెడ్డి కారణంగా ఆ సీటు దక్కలేదు. అయినప్పటికీ పార్టీ కోసం పనిచేసిన అజీజ్కు
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవి ఇచ్చారు. ఇక డోన్లో ముందుగా టీడీపీ టికెట్ మన్నె సుబ్బారెడ్డికి అనౌన్స్ చేశారు. అయితే అనంతరం జరిగిన పరిణామాలతో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి టికెట్ మార్చారు. పార్టీ కోసం తన టికెట్ త్యాగం చేసిన సుబ్బారెడ్డిని సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. ఉండిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రామరాజు వైసీపీ నుంచి వచ్చిన రఘురామకృష్ణంరాజు కోసం తన టికెట్ త్యాగం చేశారు. దీంతో రామరాజును ఏపీఐఐసీ చైర్మన్గా నియమించారు చంద్రబాబు. ఇక కర్రోతు బంగారాజు నెల్లిమర్ల టీడీపీ టికెట్ ఆశించారు. కానీ పొత్తులో భాగంగా జనసేన నుంచి లోకం మాధవి అక్కడ పోటీ చేశారు. జనసేన కోసం సీటు త్యాగం చేసినందుకు కర్రోతు బంగారాజు కూడా పదవి దక్కింది. ఆయన్ను మార్క్ఫెడ్ చైర్మన్గా నియమించారు. ఇక జనసేన నేత కొణతాల రామకృష్ణ కోసం అనకాపల్లి అసెంబ్లీ టికెట్ వదులుకున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్కు కీలక పదవిస్తామని అప్పుడే పార్టీ హామీ ఇచ్చింది. తాజాగా ఆయన్ను urban finance and infra development చైర్మన్గా నియమించింది ప్రభుత్వం. ఇక మచిలీపట్నం ఎంపీ టికెట్ త్యాగం చేసిన కొనకళ్ల నారాయణకు ఆర్టీసీ చైర్మన్ పదవిచ్చింది ప్రభుత్వం. 20 సూత్రాల కమిటీ చైర్మన్గా Lanka Dinakar, consumer protection council చైర్మన్గా పీతల సుజాత, సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా దీపక్ రెడ్డి, టిడ్కో చైర్మన్గా అజయ్ కుమార్, పద్మశాలి వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్గా నందం అబద్దయ్య, టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నూకసాని బాలాజీ, ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్గా వజ్జా బాబూరావు, మారిటైమ్ బోర్డు చైర్మన్గా దామచర్ల సత్య, ఆర్టీసీ వైస్ చైర్మన్గా మునిరత్నం, లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యరావుకు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం.